దోస్తులందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కామెంట్లో ముచ్చటించుకుందాం రండి. నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వచ్చేద్దాం. వీడియోకి వచ్చే ముందు మాత్రం యథావిధిగా మీరు నా కంటెంట్ నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీకే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడైతే వాతావరణం ఎట్లుందంటే 2-3 రోజుల నుంచి హైదరాబాద్లో కాదు చాలా ప్లేస్లలో కూడా అట్లే ఉంది కదా, చల్లగా ఉంది. ఇక్కడ మీకు అదే చూపిస్తున్నాను. అయితే మా పైన తొట్టిలో చిన్న చెట్టు ఉంది, కింద అంత పెద్ద చెట్టు ఉన్న కాయలైతే కాయలేదు కానీ తొట్టిలో పడ్డది. ఇది నేను పెట్టిన చెట్టు అయితే కాదు. దీనికి పచ్చిమిర్చికి మాత్రం బాగా కాసినాయి, కారం కూడా బాగున్నాయి, కూరకు సరిపోయేటట్టు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఒక చిన్న చెట్టు అంత చిన్నగా ఉన్నా కానీ కాయలు బాగా కాసినాయి. అదే మీకైతే చూపిస్తున్నాను. ఎప్పుడు నేను చెట్లు అట్లాంటివి తక్కువ కదా షేర్ చేసుకునేది. ఇప్పుడైతే చిన్న చెట్టుకి ఎన్ని కాయలు కాసిందనే చూపిస్తున్నాను. తొట్టిలా అది పడ్డది, పడ్డ చెట్టుకి అన్ని కాయలు అయితే కాసినాయి అన్నట్టు. పెట్టింది అయితే కాదు కానీ పడ్డది. కారం బాగున్నాయి, నల్లకాయలు కదా, కారం కూడా బాగున్నాయి, కూరకు సరిపోని కాయలు అయితే వెళ్ళినాయి అన్నట్టు. ఈ పూటకైతే వెళ్ళిపోయింది అన్నట్టు అలా గడిచింది. ఇక్కడ నా సబ్స్క్రైబర్స్ అయితే కలిసిరు, మా మర్దన్లు, మీకు కూడా చూపిస్తాను. వాళ్ళు ఏం మాట్లాడతారో మీరు కూడా వినండి, వాళ్ళు విన్నది మీరు కూడా చెయ్యండి. వాళ్ళు నా గురించి ఏం చెప్పారో విన్నది అది కూడా మీరు కూడా ఫాలో అవ్వండి.
Hello friends, Neelu Reddy vlogs like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి వీడియోస్ కోసం మీకు ఏమైనా కావాలంటే కామెంట్లో మెన్షన్ చేయండి, తప్పకుండా చేసి చూపిస్తాను. డౌట్స్ ఉన్నా
బాయ్. చూసారు కదా, మీకు ఏమైనా రెసిపీస్ కావాలన్నా, ఏమైనా కావాలన్నా, ఎలాంటి కంటెంట్ వీడియోస్ కావాలన్నా మీరైతే కామెంట్ రూపంలో చెప్పమని చెప్పింది. ఇక్కడైతే నేనైతే మా ఇంటి దగ్గర పారిజాత చెట్టు అయితే పెద్దగా ఉంది కదా చెట్టు, ఇక్కడ ఒక గింజలు పడి ఒక మొలక అయితే వచ్చింది. అది తీసుకొచ్చి గుళ్ళు అయితే పెడుతున్నా, అదే అయితే మీతో షేర్ చేసుకుంటున్నా. బట్ ఇక తర్వాత అన్ని వీడియోలు కలిపి అయితే ఈరోజు అయితే ఒక వీడియో తీసిన. నేను ఎప్పుడు ఇంట్లో బ్లాగ్స్ తీయడం చాలా తక్కువ తీస్తా, ఎందుకంటే ఎప్పుడు బయటవే ఉంటాయి అవి. అందుకోసం ఈరోజైతే నేను మా ఇంట్లో చికెను పప్పు, టమాటా పప్పు, పూరి. మేమైతే నేను అన్నం తింటున్నా, కొంచెం వీడియో ఆన్ చేసుకుందాం అనేసి పెట్టుకున్నాను. మా అమ్మాయి వచ్చి, మా పెద్దమ్మాయి ఉంది ఇంట్లో, ఆ అమ్మాయి వచ్చి ఏవో కథలు పడుతుంది ఇక్కడ. ఇక్కడైతే నేను టీవీ చూసుకుంటూ అయితే వీడియో ఆన్ చేసుకున్నాను, టీవీ చూసుకుంటా లంచ్ అయితే చేస్తున్నాను.
మా హాల్ ఎలా ఉంది, ఏ అవతారంలో ఉంది. ఇప్పుడు హాల్ మొత్తం మార్చేసేయాలి. ఇట్లా చూసి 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 బోర్ కొడుతుంది. ఆ చూడు, సదరం అంటే కొద్దిసేపు ధైర్యంది,
చదివినా నేను చాలా చదివినా
చేతులు ఎర్రగైనాయంట, కూసుంది.
ఇప్పుడైతే మేమైతే ఈ సోఫా ఇదంతా కూడా ఈ ప్లేస్లో ఇట్లా చూసి చూసి బోర్ కొడుతుంది. ప్లేస్ అయితే చేంజ్ చేద్దాం అనుకుంటున్నాం. అలాగే హాలంతా క్లీన్ చేద్దామని అనుకుంటున్నా. కానీ ఇదంతా నేను చేసేది మాత్రం వీడియో తీయ, ఎందుకంటే నాకు టైం వేస్ట్ అవుతుంది, పని చేసుకోవాలి కాబట్టి. మొత్తం సదిరినాకైతే ఒకసారి అయితే చూపిస్తా. ఉన్న డైనింగ్ టేబుల్ తీసుకొచ్చి ఇక్కడ వేసిన. ముందు అసలు ముందు కూడా ఇదే ప్లేస్లో ఉంటుండే. దీనికంటే ముందు ఇంకో ప్లేస్ ఏది ఉంటుందంటే ఇగో ఇక్కడ సోఫా ఉన్న ప్లేస్లో ఉంటుండే. మళ్ళీ దాన్ని తీసుకొచ్చి ఈ ప్లేస్లో వేసిన, మళ్ళీ ఈ ప్లేస్ నుంచి తీసుకుపోయి ఆ ప్లేస్లో వేసిన, మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ చాలా రోజులు అవుతుందిగా ఇట్లా చూద్దామనేసి మళ్ళీ ఇట్లా వేసుకున్నా. ఇప్పుడైతే దాని మీద ఉన్న సదరలేదని అనుకోవద్దు. మొన్న పూజ చేసిన, రథం చేసిన అవన్నీ అట్లే ఉన్నాయి, ఇంకా సదరాలే. తోవి పెట్టేసినా కానీ దాంట్లో వేసి లోరుపులు వేయాలి అన్నట్టు, బాక్స్లో వేసి పెట్టేసేయాలి ఇలా. ఇక ఆ మిషన్ అయితే ముందు వేరే రూమ్లో ఉంటుండే, పిల్లల రూమ్లో ఉంటుండే. పిల్లల రూమ్లో ఇంకో మిషన్ ఉంది కదా అనేసి ఆ మిషన్ తీసేపిచ్చిర్రు. ఇంకో మా ఇంకో టీపాయ్ అనేది ఇట్లా హాల్లో మధ్యలో ఎప్పుడో ఒక దగ్గర ఈడనే ఉంటుంది, ఏడ పడితే అలానే ఉంటుంది. హాల్ మొత్తం తిరుగుతుంటుంది ఆ టీపాయ్, చైర్ తిరిగినట్టే తిరుగుతుంటుంది. అందుకోసం ఆ టీపాయ్ని అట్లే ఉంచేసిన. ఇక్కడ ఒక సోఫా వేసిన, అటుపక్క దివాన్ వేసిన. ఇంతకుముందు సోఫా ఉంటుండే కదా, అటుపక్క దివాన్ వేసిన. దివాన్ ఉన్న ప్లేస్లో తీసుకుపోయి మళ్ళీ సోఫా వేసిన, ఆ మూలకు టప్ చైర్ వేసిన. వేస్ట్ అయిపోతుంది ఆ ప్లేస్. కానీ ఇప్పుడైతే ఉన్నదాన్నే కొత్త వస్తువులు అయితే ఏం తీసుకురాలేదనుకో. ఇంకో టీపాయ్ తీసుకొచ్చి ఇతలేసిన. ఇలా ఉంది. అట్లా బాగుందా, ఇట్లా బాగుందా, ముందు బాగుందా, ఇట్లా బాగుందా? బట్ ఎట్లున్నా ఈ డైనింగ్ టేబుల్ అయితే మేము వాడమనుకో. ఇగో ఇట్లా చెత్త పెట్టుకోవడం తప్ప మేమేం వాడం. ఇంకో ఆ టీవీ స్టాండ్ కూడా ఎప్పుడు చెత్తనే పెరకపోతుంటుంది, తీస్తూ ఉంటే పెరకపోతూ ఉంటుంది. అది వచ్చేసి పీకో మిషన్. ఏ రూమ్లో పెట్టినా కానీ మళ్ళీ కనపడదు సరిగ్గా అనేసి, వెలుతురు ఎక్కువ ఉండదు అనేసి హాల్లో పెట్టాల్సి వచ్చింది. ఇంకా మా రూమ్లో టేబుల్స్ అవి ఉంటాయి, ప్లేసులు సరిపోవాలి కదా, అందుకని హాల్లో పెట్టాల్సి వచ్చింది. మా పిల్లలు హాల్లో నుంచి తీసి తీయి అంటారు కానీ అది మా పిల్లల రూమ్లో పెడతా మళ్ళీ ఒప్పుకోవట్లేదు. ఆల్రెడీ పెద్ద మిషన్ ఉంటుంది ఇంకోటి, అందుకే ఒప్పుకోవట్లేదు. ఇలా ఉంది హాల్, మా హాల్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
చూసారు కదా ఇంతకీ మా హాల్ టూర్ ఎలా ఉంది అనేది కామెంట్లో చెప్పండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఆ రోజు సాయంత్రమే అయితే రిసెప్షన్ ఉండే. రిసెప్షన్కి అయితే అందరం కలిసి అయితే పోయినాం. మా చిన్నమ్మాయి రాలేదనుకో, అమ్మాయికి నెక్స్ట్ ఎగ్జామ్ ఉందనేసి ఆ రోజు రాలేకుండే మేము అందరం కలిసి అయితే పోయినాము. అక్కడ మీతో షేర్ అయితే చేస్తున్నాను. అక్కడ కూడా కొంచెం అయితే అది కూడా ఎక్కువ తీయలేదు, కొంచెం బిట్ అయితే తీసినాను, అది కూడా మీతో షేర్ అయితే చేస్తున్నాను. బట్ అక్కడ నేను రిసెప్షన్కి పోయినా కూడా పెళ్ళి కొడుకు పెళ్ళి కూతురు వాళ్ళని అయితే తీయలేదు నేను. మిగతా వాళ్ళని తీసుకున్నా కానీ నేను వాళ్ళని తీయలేదు. బట్ ఎందుకంటే వాళ్ళకి ఇష్టం ఉంటుంది ఇష్టం ఉండదు అన్నట్టు నేను వాళ్ళని అయితే ఫొటోస్ తీయలేదు.
నేను డిన్నర్ కాబట్టి నేనైతే ఇక్కడైతే జస్ట్ కొంచెం తీసినాను. నేనైతే ఏం తినలేదు ఇక్కడ. నాకు స్వీట్స్ ఉంటే అట్లాంటివి రైస్ కాడికి అట్లాంటివి అయితే నేను పోను కాబట్టి నేను స్వీట్స్ తిన్నా, అన్ని టేస్ట్ చేసిన, స్వీట్లు ఐస్ క్రీములు అన్నీ టేస్ట్ చేసిన. చేసిన తర్వాత లాస్ట్కు మాత్రం ఫ్రూట్స్ అన్నీ కూడా తినేసిన తర్వాత మాత్రం ఏదున్నా లేకపోయినా కిల్లి మాత్రం తినాలి. కిల్లి ఉంటే కిల్లి కాడికి మాత్రం ఖచ్చితంగా తింటాను. నాతో పాటు ఇంకా రెండు తెచ్చుకొని తింటాను. మీకు కూడా అలాంటి అలవాట్లు ఉన్నాయా లేవా? నాకైతే అలాంటి అలవాటు చాలా ఉన్నాయి. ఎంతమందికి ఎలాంటి అలవాటు ఉందో చెప్పండి అబ్బా. ఇక్కడైతే మేమందరం కలిసి ఫ్యామిలీ ఫోటో దిగినాం చూడు. ఒక ఫోటో అయితే దిగినాము, ఆ ఫోటో మీతో షేర్ చేసుకుంటున్నాను. కొన్ని ఫొటోస్ కూడా అక్కడ నేనేం దిగలేదు, రెండు మూడే దిగినాం అనుకో. ఎందుకంటే బయట చల్లగా ఉంది వాతావరణం కూడా. అంటే గార్డెన్లో ఫొటోస్ దిగాలంటే చల్లగా ఉందని ఫొటోస్ అయితే దిగలేదు.